ములుగు జిల్లా వెంకటాపురం మండలం చిరుతపల్లి గ్రామంలో రైతు ఆత్మహత్య ఘటనపై ఆదివాసీ సీనియర్ నాయకులు ముందస్తు అరెస్టు ఇక చిరుతపల్లి గ్రామానికి చెందిన లేఖ మధు అనే రైతు ఇటీవల కాలంలో భాండు హైటెక్ మొక్కజొన్న పంట సాగు చేశారు ఇక దిగుబడి సరిగా రాకపోవడంతో మనస్తాపానికి గురై రాత్రి సమయంలో కుటుంబీకులు నిద్రిస్తున్న సమయంలో పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడ్డారు ఈ సందర్భంగా పూనెం సాయి మాట్లాడుతూ భాండు మొక్క జొన్న సీడ్స్ కంపెనీ ఆర్గనైజర్లకు అరెస్టు చేయకుండా రైతులు న్యాయం కోసం ఉద్యమిస్తే ఆదివాసీ నాయకులను అరెస్టు చేస్తారా మా నాయకులను విడిచిపెట్టాలని రైతులతో పోలీస్ స్టేషన్కి ముట్టడించారు ఈరోజు మరి ఎవరైతు లేఖ మధు చనిపోవడం జరిగింది మరి లేఖ మధు ఎందుకు చనిపోయాడంటే మరి కార్పొరేట్ విత్తనాలు ఇవ్వడం వల్ల మరి చనిపోయాడు అతని యొక్క పంట నష్టం జరగడం వల్ల జరిగింది అయితే ఏజెన్సీ ప్రాంతాలలో చట్టాలు ఉన్నప్పటికీ కూడా మరి ఇన్ని ఇన్ని రకాల కంపెనీలు ఏజెన్సీ ప్రాంతానికి ఎలా వచ్చి మరి వ్యాపారాలు చేస్తాయి విత్తనాలు అమ్ముతా ఉన్నాయి మరి అధికారులు కానీ యొక్క ప్రభుత్వం కానీ ఎమ్మెల్యేలు కానీ ఎందుకు పట్టించుకోవట్లేదు నిజంగా అగ్రికల్చర్ ఆఫీసరు మరి ఖచ్చితంగా ఉన్నట్టయితే ఈరోజు మరి ఈ నష్టం అనేది జరిగేది కాదు ఇవాళ ప్రభుత్వ అధికారులు ఎంఆర్ఓ కానీ మరి మిగతా అందరూ అన్ని వాళ్ళు కూడా దీని మీద ఖచ్చితమైన చర్యలు తీసుకోవాలా ఎవరైతే డీలర్ ఉన్నారో ఈ రోజు మరి ఒక ఇద్దరు ముగ్గురు రైతులు చనిపోతే అతను తీసుకుపోయి జైల్లో వేయాల కానీ ఇవాళ ప్రజల కోసం ఒక ఉద్యమం ఏదైనా చేస్తే ప్రజా సంఘాలని లేకపోతే ఆదివాదీ సంఘాలని తీసుకుపోయి వాళ్ళని అరెస్ట్ చేస్తూ ఉన్నారు ఇది న్యాయం ఇది ఎక్కడి ప్రభుత్వం మరి ఈ ప్రభుత్వం అనేది మరి ప్రజల మీద దా దా దాడులు చేయడానిక మరి ఉద్యమాలు చేయడానిక మరి కరెక్ట్ అయిన ప్రభుత్వం అయితే ఈనాడు రైతుల కోసం పనిచేసినట్టయితే మరి ఖచ్చితంగా ఆ రైతులకి మరి నష్టపరిహారం చెల్లించాలి అలాగే మిగతా రైతులకు కూడా ఏవైతే పంట నష్టం జరిగిందో ఎక్ ఎక్స్గ్రేషన్ చెల్లించాలని కోరుకుంటూ ఈరోజు బౌల కంపెనీ పేరుతోని నకిలీ విత్తనాలతో బర్లగూడెం పంచాయతీ చిరతపల్లి గ్రామానికి చెందిన మధు యువ నాయకుడు చనిపోవటం చాలా దురదృష్టకరం ఎందుకంటే ఈ ఏజెన్సీ ప్రాంతంలో నకిలీ విత్తనాలతోని ఇంకెంతమంది ఆదివాసీ యువతలను చంపుతలని ఈరోజు ప్రశ్నిస్తున్నాం ఒకప్పుడు నకిలీ విత్తనాలు తేవద్దు ఈ దీనివల్ల ఆదివాసులు నష్టమైతంలో ఆదివాసీ రైతులు ప్రజల రైతుల్ని ఉద్యమ రూపంలో ఇలా ఏ వ్యవస్థాపక అధ్యక్షులు పురస నరసింహమూర్తి గారు ఉద్యమం చేస్తే అక్రమ రసచేతల అని ఈ రోజు ప్రస్తున్నా ఆదివాసీ రైతు చచ్చిపోతే ఆయన తీసుకొచ్చి బంధితలా ఈ ఈరోజు ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తున్నా ఈ పోలీసు వాళ్ళని కూడా హెచ్చరిస్తున్నా ఉద్యమం చేస్తే ఎంతమంది రస చేతలు ప్రాణాలు పోయి ఆడ ఉంటే మీ దుఃఖంలో ఉంటే ఆయనను తీసుకొచ్చి ఇలా పెడతా ఇలాంటి పరిణామాలు ఏం జరుగుతాయి ఏజెన్సీ ప్రాంతంలో నకిలీ విత్తనాలు ఏజెన్సీ వన్ ఆఫ్ సెవెంటీ చట్టం పెసా చట్టాలు అమలు చేయాలి ఈ అమలు ధోరణి ఈ డీలర్షిపుల్ని ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసులకే డీలర్షిప్ ఇవ్వాలని ముత్తఖంఠంతో కూడా మేము ఉద్యమాలు చేస్తా అంటే ఏ రాజకీయ పార్టీ నాయకులు కానీ ఏ ఆదివాసీ కానీ ఈ సిగ్గులేని ఆదివాసీ ఎమ్మెల్యేలని ఈ రోజు అడుగుతారా ఒక ఆదివాసి పురుగు మందు తాగి ఆవిడ చచ్చిపోతే అయినా వచ్చి ఇంతవరకు కూడా కన్నలు లేనప్పుడు ఏం చేయాలి ఈ ములుగు జిల్లా ములుగు జిల్లా ఏకైక మంత్రి సీతక్క సీతక్క గారు నీకు దండాలు ఎంతమంది రైతులు చచ్చిపోవాలో చెప్పు నువ్వు ఇక్కడికి రా లేకపోతే మాత్రం నీ మీదే ఉద్యమం ఉంటుంది నువ్వు ప్రతిపక్షంలో నాతోనే స్వయంగా అన్నా నేను ప్రతిపక్షంలో నేను అధికారంలోకి వస్తే నేను మీ అందరికి మీ అందరికీ కూడా అండగా ఉంటానని చెప్పిన సీతక్క ఈరోజు అధికారాలకు వచ్చి అసెంబ్లీలో కనీసం కూడా మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఒక అది అడవి తల్లి బిడ్డ అని మళ్ళా ఆమె నిదానాలు ఇచ్చు కాదు ఇక్కడ ప్రజలు చెప్పాలి ఈ ప్రజలు సీతక్క మాకింత చేసిందని ఇక్కడ ఆదివాసీలు ప్రజలు ఆదివాసీ సంఘాలు చెప్పుకోవాలి కానీ నువ్వు అసెంబ్లీలో ఆదివాసీ రైతులు చచ్చిపోతే కూడా ఇంతవరకు మాట్లాడినప్పుడు నువ్వు ఎందుకక్క నువ్వు గతంలో కూడా ఆదివాసీ సంఘాలల్లో ఉద్యమం చేసిన నాయకురాలివి ఇప్పుడు నువ్వు మొద్దు నిధర్లో ఉండవు నువ్వు దయచేసి ఆ నిదర్లే నీ కంపెనీలో ఇంతకుముందు ఇదే కంపెనీ వచ్చిన డీలర్షిప్ నీ టీడీపీ ప్రభుత్వంలో పని చేసినావు నువ్వే కాపాడతాను అని నీవు అనుకుంటున్నావు మా అనుమానం మా అనుమానాన్ని అదే నిజమవుతుందని ఈరోజు మేము తెలియజేస్తున్నాం ఈ రైతుకు మాత్రం నష్ట పరిహారం ఈ ప్రభుత్వం ఇవ్వకపోతే మాత్రం మేము మాత్రం ఉద్యమం మాత్రం ఆగదు ఎంతమందిని అక్రమ అరెస్టులు చేసినా కూడా మీ మా ఉద్యమం ఆగదని ఈరోజు హెచ్చరిస్తున్నాం ఆదివాసీ ఎమ్మెల్యేలారా ఇప్పటికైనా మీరు నిద్ర తీరండి నిద్ర పోయి ఉండకుండి మీరు నిద్రలో ఉండకుండి దయచేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కుప్పకూలే సమయం వచ్చింది స్థానిక ఎన్నికల్లో మాత్రం ఏ పంచాయతీకి కూడా రాకుండా అడ్డుకుండే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సందర్భంగా హెచ్చరిస్తాం